హాయ్ ఫ్రెండ్స్, మా హనీ బాబుకి అయితే ఫ్లాష్ కార్డ్స్ ఫ్లాష్ కార్డ్స్ అయితే ఆన్లైన్ చేసాము. ఇవైతే చూసారా ఎలా ఫోల్డ్ చేసి ఇంకా బాగా చదివి చదివి అయితే ఇలా అయిపోయినాయి. మళ్ళీ ఎక్కడ పడితే అక్కడ పడేస్తాడని చెప్పేసి మేము ఒక వైట్ పేపర్ తీసుకొని ఇట్లా పేస్ట్ అయితే పేపర్ మీద అయితే పేస్ట్ చేస్తున్నాం అనమాట. పేస్ట్ చేసేసి ఇలా వాళ్ళకైతే మేము స్టిక్ చేస్తున్నాము. ఎందుకంటే ఇలా వాళ్ళకి స్టిక్ చేసామనుకోండి మనకి ఇంకా పిల్లలకైతే ఇట్లా రూమ్లోకి రాగానే కనిపిస్తాయి కాబట్టి వాళ్ళకి కొంచెం ఇంకా మర్చిపోకుండా అయితే ఉంటారు. దానికోసం అని చెప్పేసి ఇలా పేపర్ మీద స్టిక్ చేస్తున్నాం అనమాట. ఇదైతే ఫ్లాష్ కార్డ్స్. అవి వెజిటేబుల్స్ అయితే చార్ట్ చార్ట్ మీద వచ్చినాయి అనమాట. చార్ట్ అయితే ఇంకా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి ఇంకా చిన్నపిల్లలు కదా చించేస్తూ ఉంటారు. అందుకే మా హనీబాబు చించేసి పక్కన పడేసినవి అనమాట. అవి పక్కన పడేస్తే ఇంకా మా చెల్లి తీసేసి ఇంకా స్క్వేర్ టైప్లో ఉన్నాయి కదా అవి కట్ చేసేసింది. కట్ చేసేసి ఇంకా పేపర్ మీద స్టిక్ చేస్తే ఉంటాయి అని చెప్పేసి ఇంకా అప్పుడప్పుడు అయితే వాళ్ళకైతే స్టిక్ చేసింది అనమాట. అవి అనుకోండి ఇంకా పిల్లలు అస్తమానం చించకుండా ఉంటారు, నేర్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది అనమాట. చూసారా, మనం ఈ గమ్ ఇదిగోండి ఇది ఈ గమ్ము యూస్ చేస్తున్నాము. ఇది అనుకోండి గో వాళ్ళకి కూడా ఏమవదనమాట. దాని దానికోసం అయితే ఇదైతే యూస్ చేస్తున్నాం. మరి మనం బాగా స్టిక్ అయ్యేది అనుకోండి వాళ్ళు పాడైపోతుంది. ఇది మనకి కావాలనుకుంటే మనం పేపర్ అయితే తీసేసుకొని మళ్ళీ ఫోల్డ్ చేసుకొని దాచుకోవడానికి వీలుగా ఉంటుంది. అందుకే మేము అయితే ఈ గమ్మునైతే యూస్ చేస్తున్నాము. చూడండి, ఇప్పుడు అన్నీ ఫ్లాష్ కార్డ్స్ అనుకోండి, చిన్నప్పుడైతే టూ టూ తీసుకొని మామూలుగా అడిగితే చెప్పేవాడు. ఇప్పుడైతే అన్నీ చెప్పేస్తున్నాడు. కాకపోతే ఏంటంటే ఇవి ఎక్కడ దాచినా సరే ఇంకా ఇల్లంతా పరిచేస్తున్నాడు అనమాట. ఇల్లంతా పరిచేయడం వల్ల ఇంకా వెజిటేబుల్స్ ఎలాగో స్టిక్ చేసాముగా, ఇవి కూడా స్టిక్ చేస్తే అన్నీ ఒకే చోట ఉంటాయి. ఇంకా చెప్పడానికి కూడా మనం వీలుగా ఉంటుందని చెప్పేసి ఇలా అయితే పెట్టాము. తర్వాత మా హనీ బాబుతో చెప్పిస్తాను, ఆ వీడియో కూడా చూడండి ఎలా చెప్తాడా ఏంటా అనేది. ఫ్రెండ్స్ చూసారా, ఇదైతే ఇంకా డబల్ లేయర్ ఉంది కదా, దాన్ని అదైతే తీసుకున్నాము. మనం సింగిల్ పేపర్ తీసుకున్నాం అనుకోండి, వాళ్ళకి స్టిక్ చేస్తే ఇవంతా పలచుకుంటుంది కాబట్టి పాడైపోతుంది అనమాట. అదే ఇప్పుడు ఇలా డబల్గా తీసుకుంటే ఈ లోపల మనం గమ్ముతో రాసుకున్నాం అనుకోండి, వాళ్ళకి వెనకాల ఉన్నది స్టిక్ అవుతుంది కాబట్టి మనం ఈజీగా ఇదైతే మనం తీసేసుకోవచ్చు. చూడండి, ఇది ఫ్లాష్ కార్డ్స్ అంటే ఇవి చాలా హెవీగా ఉంటాయి అన్నమాట.
అవంటే చూసారా, ఇవి వెజిటేబుల్ బయట చాట్ అనమాట. ఇవైతే అంత ఏముండదు, ఇది పేపర్ లాగా ఉంటుంది. ఫ్లాష్ కార్డ్స్ అయితే అలా కాదు. ఇదిగోండి ఫ్లాష్ కార్డుకి మామూలు పేపర్కి చూసారా, ఇది చాలా హెవీగా ఉంటుంది కాబట్టి మనం డబల్గా తీసుకోవాలి పేపరు. ఇలా తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మీలో ఎవరైనా ఫ్లాష్ కార్డ్స్ తీసుకొని మీ పిల్లలు ఎలా పడితే అలా ఇల్లంతా చిమ్మేస్తున్నారు అనుకోండి, ఇలా చేస్తే చాలా అంటే అన్నీ ఒకే చోట ఉంటుంది, నేర్పించడానికి కూడా ఈజీగా ఉంటుంది. నచ్చితే ఫాలో అవ్వండి.
స్కూల్లో ఎంత ఇంట్రెస్టింగ్గా చదువుకుంటారో ఇంట్లో కూడా అలాగే ఇంట్రెస్టింగ్ చదువుకుంటారు.
అలా చార్ట్ కొనవచ్చు కదా, ఇదంతా ఎందుకు అంటారా? అలా కాకుండా మనం చిన్నప్పుడే చార్ట్స్ అయితే తీసుకోం కదండి. మా చిన్న హనీ బాబు మ్యాక్సిమం ఎంత టెన్ లెవెన్ మంత్స్ అప్పుడైతే నేను ఫ్లాష్ కార్డ్స్ అనేవి తీసుకున్నా. అప్పటి నుంచి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ వచ్చినాయి అనమాట. ఇప్పుడు దాకా ఇవి ఇలాగే ఉంచాను. ఇప్పుడు కొంచెం పెద్ద అయ్యాడు కాబట్టి వీటిని బాగా చదివేసేసి ఇలా ఫోల్డ్ అయితే చేసేస్తున్నాడు.
బయట.
అందుకే ఇలాగ పేపర్ మీద అయితే స్టిక్ చేసామన్నమాట. చూసారా ఫ్రెండ్స్, చూడటానికి కూడా వాళ్ళు కూడా ఎంత అందంగా ఉందో. ఒక పక్కన వెజిటేబుల్స్, ఒక పక్కన ఫ్రూట్స్. మా హనీ బాబుతో కూడా చెప్పేస్తాను, తను ఎలా చెప్తున్నాడో ఏమేమి చెప్తున్నాడో ఆ వీడియో అనేది తర్వాత అప్లోడ్ చేస్తాము, తప్పకుండా అయితే చూడండి. ఈ ఐడియా అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాం. Bye friends.